అందుకే మీరు చూస్తే ఎక్కడికక్కడ ఇక్కడే ఒక నాయకుడున్నాడు మొన్నటి వరకు ఎగిరిగిరి పడ్డాడు ఇక్కడ నెల్లూరు నడి వీధుల్లో అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఒంటి మీద బట్టలు కూడా ఆగలేదు కన్ను మిన్ను రాలేదు మన కర్మ ఆయన కూడా మంత్రి అయిపోయాడు మొన్న బదిలీలో ఒక్క తన్ను దంతి పక్క జిల్లా కాదు మూడు జిల్లాలకు అవతల పోయి పడిపోయాడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అనేవాడు బుల్లెట్ దిగిందా లేదా నాడు డైలాగులు ఇప్పుడు బుల్లెట్ కరెక్ట్ గా దిగింది అవునా కాదా రేపు దిగుతుంది పల్లాడులో బుల్లెట్ కరెక్ట్ గా దిగి మళ్ళీ తిరుగు తప్పాలలో ఎక్కడికి వస్తాడు ఎక్కడికి వస్తాడు చెన్నై పోతాడు అంటే ఈ రోజు ఉంది రేపు ఉంది ఎల్లుండి ఉంది కబర్దార్ జాగ్రత్తగా ఉండమని వైఎస్ఆర్ నాయకుల్ని హెచ్చరిస్తున్నా ఆరు మంది ఎంపీలు ఆ పార్టీ వదిలిపెట్టి వదిలేశారు మా వల్ల కాదు మేము పోటీ చేయమన్నారు ఇంకో పకి చూస్తే పది మంది ఎమ్మెల్యేలు పారిపోయారు ఐదు ఆరు మంది ఎమ్మెల్సీలు నాలుగేళ్లు ఐదేళ్లు ఎమ్మెల్సీలుగా ఉంటే ఇంత లాభం లేదు ఈ రాష్ట్రం నాశనం అయిపోతా ఉంది నా పదవి కంటే రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యమని పార్టీకి రాజీనామా చేసి వచ్చే పరిస్థితి వచ్చేశారు కందుకూరు సీటు ఇప్పటికి మూడు సార్లు మార్చారు ఇప్పుడు వచ్చినాయనం మళ్ళా ఉంటాడో లేదో నాకు తెలియదు కనిగిరిలో చెత్త కందుకూరులో బంగారం అవుతున్న తమ్ముళ్ళు ఆడ చెత్త ఇక్కడ బంగారం కానీ లేకపోతే సెంటు కాని సువాసన వస్తుంది అనుకుంటున్నారు పని మోసం చేయడానికి ఈయన కాదు గంగాధర నెల్లూరులో మూడు సార్లు మార్చేశారు ఆయనైతే డిప్యూటీ సీఎం ఏకంగా అలాంటి పదవి ఇచ్చిన వ్యక్తికే దిక్కులే సీటు ఇంకో పక్క చూస్తే మంగళగిరిలో మూడు సార్లు మార్చారు ఇప్పుడు కూడా గ్యారంటీ లేదు మళ్ళా మార్చవచ్చు ఇవన్నీ చూస్తా ఉంటే పాపం కార్యకర్తలు రోజు ఫ్లెక్సీలు వేసుకుంటున్నారు వాళ్ళ ఫోటోతో మళ్ళా సాయంత్రానికి తీసేస్తే మళ్ళా ఫ్లెక్సీ మార్చేస్తున్నారు అంటే ఫ్లెక్సీలు మార్చినంత సులభంగా క్యాండిడేట్లు మార్చేస్తున్నాడంటే దేశ రాజకీయాల్లో ఎప్పుడన్నా చూశారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది రాజకీయమా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ రాజకీయాల్ని మీరు ఆమోదిస్తారని ప్రజలు అడుగుతున్నా ఇలాంటి వ్యక్తులు ఇప్పుడు మాట్లాడితే నూట డెబ్బై ఐదు కలుస్తాడంట వైనాట్ కుప్పం అంట నేనన్నా నూట డెబ్బై ఐదు మా చెల్లెమ్మ చెప్తా గుండు సున్నా వైనాట్ పులివెందల నిన్నే చెప్పింది వాళ్ళ సోదరి ఆ విషయం కూడా చెప్తాను ఇలాంటివన్నీ చూస్తే జగన్ ఒక బ్లఫ్ మాస్టర్ ఇతను ప్రతి విషయంలో మోసం దగా తప్పుడు సమాచారం తప్ప ఎప్పుడు కూడా ఏది మాట్లాడే పరిస్థితిలో ఉండడు మీరు ఒకసారి చూడండి సిద్ధం మీటింగ్ అంటాడు ప్రజలు నవ్వుకున్నా లెక్క చేయకుండా ముందుకు పోతాడు మీటింగ్ పెడితే స్కూల్స్ అన్ని సెలవులు అక్కడి నుంచి అన్ని బస్సులు ఈయనికే ఇవ్వాల ఐదు జిల్లాల్లో ఉండే బస్సులన్నీ ఈయనికే ఇవ్వాలి మనం మీటింగ్ పెడితే మనం డబ్బులు కట్టిన బస్సులు ఇవ్వరు కానీ ఈయన మీటింగ్ పెడితే మాత్రం డబ్బులు కట్టకపోయినా ఐదారు జిల్లాల నుంచి బస్సులన్నీ సేకరించి ఊడిగం చేస్తున్నారు ఆర్టీసీ కబద్దార్ జాగ్రత్తగా ఉండండి ఎందుకు ఇవ్వలేదో రేపు నువ్వు ఎక్స్ప్లెనేషన్ నాకు ఇచ్చే పరిస్థితిలో వస్తావు రెండు నెలలే నలభై రోజులే టైం ఆ తర్వాత చెప్తా మీ కథ అందరికీ చట్టం అందరికీ ఒకటే కొంతమందికి చుట్టంగా మారితే ఆ చుట్టంగా మార్చిన వాళ్ళని చట్ట వ్యతిరేక శక్తులుగా మా తమ్ముళ్ళు చెప్తున్నారు సంఖ్య వేయాలని ఇంకో పక్క ఈయన వస్తే సిద్ధమంటే మనందరం ఇళ్ళలో అరెస్ట్ చేసి ప్రతిపక్ష నాయకులందరినీ అరెస్టులు డాక్రా సంఘాలని అంగన్వాడీని భయపెట్టి బెదిరించి మీటింగ్లకి తరలించడం కొన్ని మీటింగ్లు నేను చూశాను ఆ మీటింగ్ చుట్టూరు గేట్లన్నీ క్లోజ్ చేసి పోలీసులు కాపలా ఎవరు పారిపోకుండా కొన్ని కందకాలు దువ్వేసి దూకి పారిపోతారని దూకనేయకుండా కందకాలు దువ్వేసి కూర్చుంటున్నారు ఇంగో పక్క వస్తే హెలికాప్టర్ పైన తిరిగితే కిందనంతా కూడా రోడ్లన్నీ బ్లాక్ అయిపోతాయి పైన తిరిగితే కింద ఎందుకు వస్తాయో నాకైతే అర్థం కావడంలా ఆయన పైన తిరుగుతాడు కిందన చెట్లన్నీ దొరికేస్తారు ఏమంటారు తమ్ముళ్ళు ఇలాంటి వాళ్ళని పద్నాలుగేళ్ళు నేను సీఎంగా ఉన్నా ఎప్పుడు నేను చేయలేదే ఈ పనులు ఎప్పుడన్నా చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎన్ని వందల సార్లు నెల్లూరుకు వచ్చాను నేను వచ్చానా లేదా ఎప్పుడన్నా జరిగిందా ఇది ఎక్కడికి పోతున్నాడో మనకే అర్థం కావడంలా మొన్నే మీరు చూస్తే ఊరికొక సైకోను తయారు చేశారు వాళ్ళకు గంజాయి ఇవ్వడం మొదలుపెట్టారు ఇంకా గంజాయి ఇస్తే ఎట్లుంటాడో ఆ సైకో మీకే అర్థమవుతుంది మొన్ననే పాపం మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పైన మనబోలు మండలంలో ఏకంగా గడ్డపారతో దాడి చేశారు ఆయన పైన అంటే నాకు అనిపిస్తుంది వీళ్ళు ఏమనుకుంటున్నారు మీ విచ్చలబెడితనం మీ విధ్వంసం మీ మీ యొక్క అహంభావం నేను ఒకటే చెప్తున్న తెలుగుదేశం పార్టీకి ప్రజాస్వామ్యం పైన నమ్మకం ఉంది కానీ రౌడీలు గుండాలు అది కూడా రాజకీయ రౌడీలు గుండాల్ని ఒక్క నిమిషంలో అనిచేసే శక్తి తెలుగుదేశం పార్టీకి ఉంది అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది